నలభై ఆరేళ్ల సుదీర్ఘ విరామం తర్వాత ఒడిశాలోని పూరి జగన్నాథుని ఆలయంలో ఉన్న రత్న భాండాగారం రహస్య గది తెరుచుకోనుంది దీన్ని ఈ నెల పద్నాలుగున తెరవాలని ఒడిశా ప్రభుత్వానికి జస్టిస్ బిశ్వనాథ్ రథ్ అధ్యక్షతన ఏర్పాటైన ఉన్నత స్థాయి కమిటీ సిఫార్సు చేయనుంది రత్న భాండాగారాన్ని తెరిచి స్వామి సంపద లెక్కింపు సహా భాండాగారం మరమ్మతులు పూర్తి చేయనున్నారు డూప్లికేట్ తాళం పనిచేయకపోతే తాళాన్ని పగులగొట్టి రత్న భాండాగారం రహస్య గదిని తెరవాలని నిర్ణయించారు ప్రముఖ పుణ్యక్షేత్రం పూరి జగన్నాథుని ఆలయంలో ఉన్న రత్నభాండాగారం గది జులై పద్నాలుగవ తేదీన తెరుచుకోనుంది నలభై ఆరేళ్ల క్రితం పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో చివరిసారిగా రత్న భాండాగారాన్ని తెరిచారు కృసి ఉన్న రహస్య గదిని మళ్లీ జులై పద్నాలుగున తెరవాలని ఒడిషా ప్రభుత్వానికి సిఫారసు చేయాలని జస్టిస్ బిశ్వనాథరథ్ అధ్యక్షతన ఏర్పాటు చేసిన ఉన్నత స్థాయి కమిటీ నిర్ణయించింది పూరిలో జరిగిన కమిటీ సమావేశంలో ఈ మేరకు ఏకగ్రీవంగా నిర్ణయం తీసుకున్నారు జులై పద్నాలుగవ తేదీలోగా రత్న భాండాగారం రహస్య గది డూప్లికేట్ తాళాన్ని కమిటీకి అప్పగించాలని శ్రీ జగన్నాథ్ ఆలయ యంత్రాంగం ప్రధాన అధికారిని కమిటీ ఆదేశించింది డూప్లికేట్ తాళం పనిచేయకపోతే తాళాన్ని పగులగొట్టి రత్న భాండాగారం గదిని తెరవాలని నిర్ణయించారు పూరి జగన్నాథ్ని రత్న భాండాగారం తెరిపించి స్వామి సంపద లెక్కింపు భాండాగారం మరమ్మతులు పర్యవేక్షించడానికి ప్రభుత్వం జస్టిస్ విశ్వనాథ్ రథ్ అధ్యక్షతన ఈ కమిటీని ఏర్పాటు రహస్య రహస్యగది తాళం చెవి ఇది వరకు కనిపించకుండా పోయిన నేపథ్యంలో డూప్లికేట్ తాళం చెవి పూరీ కలెక్టరేట్లోని ఖజానాలో ఉందని శ్రీ క్షేత్ర పాలనాధికారి చెప్పారు దశాబ్దాలుగా రహస్య గదిలో నిక్షిప్తమై ఉన్న ఆభరణాలు వజ్రాలు కిరీటాలు కెంపులు పచ్చలు గోమేదిక పుష్యరాగాల బరువు నాణ్యత తమ సంఘం అంచనా వేయలేదని జస్టిస్ విశ్వనాథ్ రథ్ తెలిపారు ఈ సంపద పరిశీలించడానికి నిపుణుల అవసరం ఉన్నందున మరో సంఘం నియమించడానికి మార్గదర్శకాలు జారీ చేస్తామన్నారు సంఘం ఏర్పాటు చేసే బాధ్యత శ్రీ క్షేత్ర పాలకవర్గంపైనే ఉంటుందన్నారు రథయాత్ర సమయంలోనే భాండాగారం తెరిపిస్తామన్న జస్టిస్ రథ్ సంపద లెక్కింపు మరమ్మతులు ఒకే చోట సాధ్యం కాదన్నారు మరో చోటుకు తరలించి సీసీ కెమెరాలు ప్రత్యేక పోలీస్ బలగాల సమక్షంలో లెక్కింపు నాణ్యత పరిశీలన జరుగుతుందన్నారు దీనికోసం మరిన్ని మార్గదర్శకాలు ప్రకటిస్తామన్నారు గట్టి భద్రత మధ్య భాండాగారం వెలుపల లెక్కింపు మరోవైపు భాండాగారం మరమ్మతులు జరుగుతాయన్నారు దీనికి ఎంత వ్యవధి పడుతుందన్నది ఖచ్చితంగా చెప్పలేమని పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో జరిగిన లెక్కింపునకు డెబ్బై రోజుల వ్యవధి పట్టిందన్నారు ప్రస్తుతం ఆధునిక పరిజ్ఞానం అందుబాటులో ఉన్నందున ఈ పనులు త్వరగా జరుగుతాయన్న అంచనా ఉందన్నారు దీనివల్ల జగన్నాథుని సేవలు భక్తులు దర్శనాలకు కు అంతరాయం కలగకుండా ఏర్పాట్లు జరుగుతాయన్నారు ఇటీవల ఒడిశా అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా రహస్య గది అంశం రాజకీయంగా ప్రధానాంశంగా మారింది తాము అధికారంలోకి వస్తే రహస్య గదిని తెరుస్తామని అప్పట్లో భాజపా హామీ ఇచ్చింది ఆభరణాల లెక్కింపు భాండాగారం మరమ్మతులు చేయిస్తామని తెలిపింది ఈ నేపథ్యంలో రథయాత్ర జరుగుతోన్న సమయంలోనే రహస్య గదిని తెరవాలని నిర్ణయం తీసుకున్నారు